హలో, ఈరోజు మనం simple breakfast recipe Bambino upma చేసుకుంటున్నాం. అయితే ఈ రెసిపీ చాలామందికి తెలిసిందే, చాలా పాత రెసిపీ, కాకపోతే తొందరగా అయిపోయే రెసిపీ, చాలామంది ఇష్టంగా తినే వంటకం అన్నమాట. అయితే ఈరోజు ఇంట్లో ఎలాగో మా హస్బెండ్కి వండుతున్నాను కదా, కొలతలతో సహా మీకు చెప్దామని చిన్న వీడియో చేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఇంట్లో డిసానో బాంబినో ఉన్నాయి, ఇవి వాడుతున్నాను. మీ ఇష్టం ఏదైనా తీసుకోవచ్చు. బట్ డిసానో వాళ్ళవి ఆఫర్స్లో ఎక్కువగా వస్తూ ఉంటాయి, క్వాలిటీ కూడా బాగుంటుంది. అండ్ మెయిన్ థింగ్ ఏంటి అంటే ఇది మైదాతో చేసిన బాంబినో కాదండి, ఈ సేమియా మనకి ప్యూర్ గోధుమ పిండితో చేసిందనమాట. అందుకే నేను ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను, మైదా ఎందుకు అవాయిడ్ చేయడం అని చెప్పేసి. సో సింపుల్ ప్రాసెస్ నేను చెప్తాను చూడండి. ఫస్ట్ రెండు గిన్నెలు పెట్టాను స్టవ్ మీద. ఇటు గిన్నెలో కొంచెం నెయ్యి వేసి బాంబినోని మంచిగా ఫ్రై చేస్తున్నాను. డిసానో బాంబినో దాంట్లో మీకు ఆల్రెడీ ఫ్రై చేసింది కూడా దొరుకుతుంది, అదైనా తెచ్చుకోవచ్చు. లేకపోతే ఇలా నార్మల్ది అయితే కనుక నెయ్యిలో ఫ్రై చేస్తే బాగుంటుంది. సేమియాతో పులిహోర కూడా ఆల్రెడీ మనం చేసాము, మీరు ఒకసారి స్వప్న వైట్ల ఛానల్లో చూడొచ్చు. మంచి కలర్ వచ్చే వరకు మంచి ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇంకొక ప్యాన్ ఇక్కడ పెట్టేసుకొని సింపుల్గా తొందరగా అయిపోయే రెసిపీ ఫాస్ట్గా చెప్తున్నాను చూడండి. ప్యాన్లో కాస్త నూనె వేసిన తర్వాత కొంచెం ఆవాలు, కాస్త జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, కొంచెమే ఆయిల్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఇందులో కొన్ని జీడిపప్పులు వేసుకోండి. జీడిపప్పు అయినా సరే, లేదు అంటే ఇప్పుడే మీరు పల్లీలు వేసుకుంటే బాగుంటుంది. అండ్ ఇందులో మీరు ఇష్టం ఉన్న వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ ఉల్లిపాయలు, క్యారెటే వేస్తున్నా. ఇంట్లో వేరే వెజిటేబుల్స్ ఏం లేవు, బీన్స్ లేవు. బీన్స్ వేసుకోవచ్చు, అలాగే గ్రీన్ పీస్ కూడా వేసుకోవచ్చు. గ్రీన్ పీస్ ఉంది కానీ వేయట్లేదు, ఎందుకంటే మా ఆయనకు అది నచ్చదు. మీకు కావాలంటే వేసుకోండి. ఉల్లిపాయలతో పాటు క్యారెట్ కూడా వేసుకోండి. సేమియా వేగిపోయాయి, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇలా మంచి కలర్ రావాలి. అలాగే సేమియాకి సరిపడా ఉప్పు కూడా ఈ తాలింపులోనే వేసేసి చిన్న మంటలో మెల్లిగా వేయించుకోండి. కొంచెమే నూనె వేసాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఇలా తాలింపు ఇదంతా వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. కొంతమంది పసుపు వేస్తారు, కొంతమంది వేయరు. కానీ నా వంటలు రెగ్యులర్గా చూసే వాళ్ళకి అర్థమవుతుంది నేను పసుపు ఎక్కువ వాడతానని. మనము ఈ కప్పుతో సేమియా వేసుకున్నాం కదా, ఒక కప్పుకి రెండు కప్పుల నీళ్లు, సింపుల్ కొలత, పర్ఫెక్ట్గా పొడి పొడిగా వస్తుందన్నమాట ఉప్మా. ఒక్కసారి కలుపుకొని మంచిగా నీళ్లు మరగాలి. బాగా మరిగిన తర్వాత అప్పుడు సేమియా వేసుకోవాలి. ఇలా నీళ్లు బాగా మరగాలి. మరిగిన తర్వాత ఇప్పుడు సేమియా వేసేసుకోవాలి. ఇప్పుడు కలిపేసుకొని మూత పెట్టేస్తే జస్ట్ టెన్ మినిట్స్లో మంచి ఉప్మా రెడీ అయిపోతుంది.
సేమియా ఉప్మాని చాలామంది చాలా ఇష్టంగా తింటారు కదా, నాకు అస్సలు నచ్చదు, నేను తినను. కానీ చాలా బాగా వండుతానని మా ఆయన అంటారు. అండ్ మా అత్తమ్మ కూడా చెప్తుంది semiya upma నువ్వు బాగా చేస్తావని. సో మీకు ఇష్టం ఉంటే కనుక ఇదే ప్రాసెస్లో చేయండి. ఎందుకు తినవు స్వప్న, నువ్వు చేయనప్పుడు ఎందుకు చూపిస్తున్నావు అంటే అందరికీ అన్నీ నచ్చాలని లేదు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం ఉంటుంది. నాకు semiya upma నచ్చదు. నాకు బొంబాయి రవ్వతో చేస్తారు కదా సన్న రవ్వ ఉప్మా చాలా ఇష్టం. పొడి పొడిగా చేసుకుంటే చాలా బాగుంటుంది. కరెక్ట్గా టెన్ మినిట్స్ తర్వాత ఇలా సెటిల్ అవుతుంది అనమాట. వాటర్ పర్ఫెక్ట్ సరిపోతుంది. మనం వేసుకుంది కొలత చూసి వేసుకున్నాం కదా. చూడండి, బౌల్లోకి తీసుకుందాం. కొంచెం చల్లగా అవుతుంటే ఇంకా విడివిడిగా అవుతూ ఉంటుంది. సో మరి చూసేశారు కదా సింపుల్గా semiya upma ఎలా చేయాలో నేను తయారు చేశాను. ఇది తీసుకెళ్ళి మా ఆయనకి ఇవ్వాలి, చల్లగా అయితే మళ్ళీ తినరు. ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.